నేనైతే టీచర్గా ఉన్నప్పుడు బుక్లో ఉన్న లెసన్స్ మాత్రమే నేర్చుకున్నాను. ఇదైతే మన లేడీస్కి చాలా యూస్ఫుల్. మన స్థాయి అని ప్రూవ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళ లైఫ్ని ఎంత హ్యాపీగా లీడ్ చేస్తారు అంటే నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది ఇంకా అంతా ఇంత కాదు. మనం బ్రతుకుతుంది కలికాలంలో అన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. పిచ్చి కుక్క అరుస్తున్నప్పుడు మనం కూడా అరవాల్సిన పని. Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs and welcome to good, better and best thoughts. అవునండి, ఇక ముందు నా లైఫ్లో నేను కొన్ని వదిలేద్దాము అనుకుంటున్నాను. అవి వదిలేసినప్పుడు మాత్రమే నా లైఫ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది అని నేనైతే డిసైడ్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఇదైతే మన లేడీస్కి చాలా యూస్ఫుల్ వీడియో అండి. మన లేడీస్ లైఫ్లో కొన్ని విషయాల్లో ఎంత సఫర్ అవుతున్నారో, ఈ సొసైటీలో నెగిటివ్గా ఉండే జనాలతో ఎంత స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళ కోసమేనండి ఈ వీడియో అయితే. నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి నేనైతే ఈ మాటలు అయితే చెప్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చివరకు మీకే అర్థమవుతుంది నేను మాట్లాడిన దాంట్లో ఎంత నిజముందో, మీ లైఫ్కి ఎంత యూస్ఫుల్గా ఈ వీడియో ఉండబోతుందో అనేది మీకే తెలుస్తుంది. అయితే మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు షూట్ చేసినటువంటి వీడియో అండి. అయితే నేను ఈ వీడియోలో పూజల గురించి మాత్రం మాట్లాడట్లేదండి. జస్ట్ ఇది ప్లే చేస్తూ మీకు నేను అనుకున్నటువంటి విషయాలు మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. పెద్దగా నేనైతే పూజలు అయితే చేయనండి. నాకు తోచినట్టుగా ఏ హంగులు ఆర్భాటాలు లేకుండా నాకు మనసుకు నచ్చినట్టుగా మాత్రమే నేనైతే పూజలు చేసుకుంటాను. ఈ మధ్య నా లైఫ్లో నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానీ వాటి నుంచి నేను నేర్చుకున్నటువంటి లెసన్స్ అనేవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అవునండి, నిజంగా నేనైతే టీచర్గా ఉన్నప్పుడు బుక్లో ఉన్న లెసన్స్ మాత్రమే నేర్చుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే లైఫ్ లెసన్స్ కూడా నేర్చుకుంటున్నాను. నిజంగా మన లైఫ్లో ఏం జరిగినా ప్రతిదీ కూడా మనకు ఒక ఎక్స్పీరియన్స్గా చేసుకుని అందులో ఉన్నటువంటి మనకు కావాల్సిన మంచిని మాత్రమే మనం రిసీవ్ చేసుకుంటే మన లైఫ్ 100% సక్సెస్ అయినట్టే అండి. కానీ మనం మాత్రం 99% అందులో ఉన్న చెడు గురించి, దానివల్ల మనకు కలిగినటువంటి బాధ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాం కదా. అలా ఉండడం వల్ల మన లైఫ్లో ఇంకా అధఃపాతాళానికి వెళ్ళడం తప్ప ఇంకా మంచి జరిగేదంటూ ఏమీ ఉండదండి. అందుకే చెప్తున్నా, ఏది జరిగినా ఎంత చెడ్డ వాళ్ళను మనం ఫేస్ చేసినా దాని నుంచి మనం ఖచ్చితంగా ఇది ఇలా జరిగింది, ఇక ముందు కూడా ఇలా జరుగుతుంది కాబట్టి దాని నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అనే లెసన్ మాత్రం మనం తప్పకుండా నేర్చుకోవాలి. అయితే నా లైఫ్లో ఖచ్చితంగా ఇదే జరిగింది అని నేనైతే చెప్పట్లేదండి. కానీ ఒకరి వల్ల నేను ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే మీకు అర్థమయ్యేలాగా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. దానివల్ల మీకు కూడా అలాంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉండడానికి ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఎంత మంచి వాళ్ళమైనా, మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కొన్ని కొన్ని విషయాల్లో మనమైతే మాటలు పడాల్సి వస్తుంది. ఇది జాబ్ చేసే ప్లేస్లో కావచ్చు, ఇంట్లో మన తోటి వారితో కావచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళతో కూడా కావచ్చు. అయితే ఇదంతా కూడా మంచి వాళ్ళకే జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో మీకు తెలుసా? మనం చేసే మంచి పనులు కానీ, మన మంచితనం కానీ, మనలో ఉన్న పర్ఫెక్షన్ కానీ పక్క వాళ్ళకు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. మనల్ని, మన మంచితనాన్ని ఇతరులు మెచ్చుకుంటుంటే, మనతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే చూసి ఓర్వలేక మనల్ని కూడా వీళ్ళలాగా అంటే చెడ్డ వాళ్ళలాగా మార్చడానికి ట్రై చేస్తూ ఉంటుందండి ఈ సొసైటీ. అందుకోసం వాళ్ళు ఏదైనా చేస్తారు, ఏది చేయడానికి కూడా వాళ్ళు వెనకాడరు. నిజం చెప్పాలంటే మనల్ని వాళ్ళ స్థాయికి దిగజార్చి మనల్ని కూడా వాళ్ళలాగా ప్రపంచం అనుకోవాలి అని మనల్ని రెచ్చగొడుతూ హింసిస్తూ మనకు తెలియకుండానే మన బ్రెయిన్ని డైవర్ట్ చేస్తూ ఉంటారు. మనల్ని రెచ్చగొట్టి మనతో గొడవ పెట్టుకొని ఆఖరికి మనం కూడా వాళ్ళ స్థాయికి దిగజారేలా చేసి ఆఖరికి వీళ్ళు కూడా మన స్థాయే అని ప్రూవ్ చేయాలని ట్రై చేస్తూ ఉంటారు. నిజం కాని దాన్ని కూడా నిజంగా చూపిస్తూ ఏడుస్తూ గగ్గోలు పెడుతూ సొసైటీ నా మీద సింపతి చూపించాలి, పక్క వాళ్ళని నిందించాలి అనే ఆలోచనతో ఉంటారు. అయితే ఇలాంటి మూర్ఖులు అందరి జీవితంలో ఎప్పుడో ఒకసారి మనకు తగులుతూనే ఉంటారండి. నాకు కూడా తగిలారు. నేనేదో మనుషుల్లాగా వాళ్ళు కూడా సాటి మనిషే కదా అనుకుని మాట్లాడిన మాటలు వాళ్ళకి అనుకూలంగా మార్చుకొని మంచి మాటల్లో కూడా చెడు మాటలు వెతుకుతూ మనం అననివి అన్నట్టు చేయనివి చేసినట్టు ప్రపంచాన్ని మభ్యపెట్టి వాళ్ళు మాత్రం సింపతి కొట్టేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళందరూ కూడా అమాయకులుగా నటిస్తూ ఏడుస్తూ నిజంగా పక్క వాళ్ళలో సింపతి అనేది క్రియేట్ చేసుకుంటూ ఉంటారండి. కాకపోతే ఇదంతా కూడా వాళ్ళ ముందు మాత్రమే చేస్తారు. అదే వాళ్ళు ఒక్క నిమిషం వాళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయారా ఇంకా వాళ్ళ లైఫ్ని ఎంత హ్యాపీగా లీడ్ చేస్తారు అంటే నిజంగా ఆ హ్యాపీనెస్ అనేది ఇంకా అంతా ఇంత కాదనే చెప్పుకోవాలి. కానీ వీళ్ళ వల్ల సఫర్ అయిన వాళ్ళు మాత్రం దాన్నే తలుచుకుంటూ లోపల కృంగిపోతూ నిజంగా ఎంత మానసిక క్షోభ అనుభవిస్తూ ఉంటారంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇదంతా నేను కూడా ఫేస్ చేశానండి. నిజంగా టైం వేస్ట్ చేసుకుంటూ నా హెల్త్ పాడు చేసుకుంటూ నిజంగా నా లైఫ్లో కొంత పార్ట్ అనేది నేనైతే వేస్ట్ చేసుకున్నాను అనిపిస్తుంది. అందుకే ఇప్పటికైనా కూడా నేను మారాలని ట్రై చేస్తున్నాను. అంటే నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ ఏడుపులో అసలు నిజమైన బాధ కానీ ఏది ఉండదండి. నిజంగా పక్క వాళ్ళని బ్లేమ్ చేసి పక్క వాళ్ళని వాళ్ళలాంటి నీచ స్థితికి దిగజార్చడానికి మాత్రమే వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అయితే అందరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి ఏడుపు కానీ శాపనార్థాలు కానీ అసలు పనిచేయవండి. ఎందుకంటే మనం బ్రతుకుతుంది కలికాలంలో అన్న విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కలికాలంలో చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళని తొక్కుతూ బ్రతుకుతారేమో కానీ నిజంగా దేవుడు అనేవాడు ఉంటే లైఫ్లో కోలుకోలేని దెబ్బ మాత్రం ఖచ్చితంగా తగిలి తీరుతుంది. వాళ్ళకున్న పొగరుకు అంతకంత అనుభవించి తీరుతారు. మరి మనం చేయాల్సింది ఏంటి అంటే మనం అలాంటి మనుషులకు ఎంత దూరంగా ఉండాలో అంత దూరంగా ఉండి తీరాలండి. అలా అని మనకు వీలు కాకపోయినా దూరంగా పారిపోవాల్సిన అవసరం అయితే లేదు. వీలైతే వెళ్ళడం మంచిది. కానీ కొన్నిసార్లు అలాంటి వాళ్ళు మన పక్కనే లేదా ఆఖరికి మన ఇంట్లోనే ఉంటే మాత్రం మనం వాళ్ళకి దూరంగా వెళ్ళలేని పరిస్థితిలో ఉంటాం. మరి అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు మన చెవులు, కళ్ళు, నోరు లాంటి ఆర్గాన్స్ పని చేయట్లేదు అనుకొని నిజంగా మనకి మనం కామ్గా ఉండడమే దీనికి సొల్యూషన్. ఇప్పటి నుంచి నేను కూడా కొన్ని విషయాల్లో ఇలాగే ఉండాలని డిసైడ్ అయితే అయ్యానండి. అయితే ఇది మన చేత కానితనం అని చెప్పేసి ఎదుటి వాళ్ళైతే అనుకుంటారు. కానీ అలా ఉండడం అనేది ఎంత గ్రేట్నెస్ అనేది అలా బ్రతికే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
సింపుల్గా చెప్పాలంటే రోడ్డు మీద పిచ్చి కుక్క అరుస్తున్నప్పుడు మనం కూడా అరవాల్సిన పని అస్సలు లేదండి. పక్క నుంచి రావడమే మనకు మన జీవితానికి కూడా చాలా మంచిది. సో ఇది కూడా అంతేనండి, మొరిగే ప్రతి కుక్కకు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. ఫైనల్లీ లేడీస్ అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి, అందరితో మంచిగా ఉండండి. కానీ మనకంటూ కొన్ని హద్దులు తప్పకుండా ఉంచుకోండి. ఆ హద్దు దాటి పక్క వాళ్ళు మన దగ్గరికి రాకుండా చూసుకోండి. అవునండి, ఈ విషయం మాత్రం 100% గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరితో ఎంత క్లోజ్గా ఉన్నా మనకంటూ కొన్ని సీక్రెట్స్ అనేవి మనం ఉంచుకోవాలి. మనకంటూ కొన్ని బార్డర్స్ అనేవి మనం మెయింటైన్ చేసుకోవాలి. ఆ బార్డర్ వాళ్ళు క్రాస్ చేయడానికి ట్రై చేస్తే మాత్రం అస్సలు ఊరుకోవద్దు. ఇంకా చెప్పాలంటే ఆ బౌండరీస్ క్రాస్ చేసే ఛాన్స్ అయితే మనమే ఇస్తామండి. అది మాత్రం వాళ్ళకి అస్సలు ఇవ్వద్దు. మనల్ని హార్ష్గా రెండు మాటలు అనే వాళ్ళనైనా మనం నమ్మాలి తప్ప స్వీట్ స్వీట్గా మాట్లాడుతూ మన వెనకాలే గోతులు తీసే వాళ్ళు చాలా మంది ఉంటారండి. అలాంటి వాళ్ళ నుండి నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా లైఫ్కి సంబంధించిన సీక్రెట్స్ మాత్రం అస్సలు షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే అండి, మన సీక్రెట్స్ని మనమే దాచలేనప్పుడు పక్క వాళ్ళు మన సీక్రెట్ని ఎలా దాచిపెడతారని మనం అనుకుంటాం చెప్పండి. నిజంగా మనకి పెద్దవాళ్ళు ప్రతిదీ చెప్తూనే ఉంటారండి. కానీ వాళ్ళు చెప్పినప్పుడు మనకి ఆ మాట వాల్యూ అనేది అస్సలు అర్థం కాదు. ప్రతిదీ కూడా మన లైఫ్లో మనం ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మాత్రమే ఆ మాటకు ఉన్నటువంటి వాల్యూ ఏంటి అనేది అప్పుడు మనకు అర్థమవుతుంది. కానీ మనకు ఆ అనుభవం వచ్చే లోపే మనమైతే చాలా కోల్పోతామండి నిజంగా. అందుకే చెప్తున్నాను, పెద్దవాళ్ళు మన గురించి చెప్పే మాటలు ఎంతో కొంత అర్థం చేసుకోవడానికైతే ట్రై చేస్తూ ఉండండి. ఇంకా మెయిన్గా చెప్పాలంటే పేరెంట్స్ మాటనైతే తప్పకుండా వినండి. ఎందుకంటే పేరెంట్స్ కన్నా మంచి ఫ్రెండ్స్ కానీ, మంచి గురువులు కానీ, మంచి దేవుడు కానీ ఇంకా మన లైఫ్లో ఎవ్వరూ లేరండి. అయితే ఈ రోజుల్లో మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది తప్పకుండా మన పేరెంట్సే ఫ్రెండ్స్. అంతకు మించి ఎవరిని కూడా నమ్మకండి. అయితే ఫైనల్గా నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకున్న విషయం ఒక్కటేనండి, మూర్ఖులకైతే ఎంత వీలైతే అంత దూరంగా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా కొంతమంది అయితే చెప్తూ ఉంటారు, ఏం చేస్తాము భరిస్తున్నాము భరిస్తున్నాము అని చెప్తూ ఉంటారు. కానీ నిజంగా అలా భరించడానికి మీకు ఏదో ఒక రీజన్ అయితే ఉండే ఉంటుంది. లేదు అంటే వాళ్ళతో మీకు ఎంతో కొంత అవసరమైతే ఉండే ఉంటుంది. అది నిజంగా రక్త సంబంధం అయితే ఖచ్చితంగా భరించాల్సి వస్తుందండి. కానీ రక్త సంబంధం కాని వాళ్ళతో, ఎవరో పరాయి వాళ్ళతో మనం భరించాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. అలాంటి వాళ్ళని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వదిలేయడానికైతే ట్రై చేయండి. అలా అని ప్రతిసారి కూడా మనమే కరెక్ట్ అనుకోవడం అయితే మంచిది కాదండి. మన మనస్సుని ఒక్కసారి అడిగి చూడండి, అది ఎప్పుడు నిజమే చెప్తుందండి. మన మనస్సు మనల్ని అస్సలు మోసం చేయదు. ఈ రోజుల్లో చాలా మంది మంచి వాళ్ళు ఇలాంటి మూర్ఖుల వల్ల వాళ్ళ లైఫ్నే స్పాయిల్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పటికైనా మన సొసైటీ గురించి అర్థం చేసుకొని మనకంటూ ఒక లైఫ్ ఉందని, మనకంటూ ఒక కుటుంబం ఉంది, మన మీదే డిపెండ్ అయి ఉంది అని అర్థం చేసుకొని ప్రతి పనికిరాని విషయాన్ని తలకెక్కించుకోకుండా ఎంత ప్రశాంతంగా ఉండగలిగితే అంత మంచిది. అయితే నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్, నా ఎక్స్పీరియన్స్ మాత్రమే ఈ వీడియోలో నేను మీతో అయితే షేర్ చేసుకున్నానండి. నాలాగే ఎంతో మంది కూడా ఈ సొసైటీలో ఉన్నటువంటి దుర్మార్గులతో, దుష్టులతో సఫర్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎంతో కొంత వాళ్ళ లైఫ్ని మార్చుకుంటారని మాత్రమే నేనైతే ఈ మాటలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక నా పూజ విషయానికి వస్తే నేనైతే పూజలు అంతగా చేయనండి.
అయితే కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగిస్తే ఆ సంవత్సరం అంతా కూడా దీపం వెలిగించిన పుణ్యం వస్తుంది అని చెప్పి అందరూ నమ్ముతారు. అయితే రోజు మనం చేయాల్సిన పాపాలన్నీ కూడా చేసి ఈ ఒక్కరోజు దీపం వెలిగించి దేవుడా నువ్వే కాపాడు అంటే నిజంగా దేవుడు కాపాడుతాడని నేనైతే నమ్మను ఫ్రెండ్స్. నేను నమ్మేదైతే ఒక్కటేనండి, రోజు ఏదో ఒక మంచి పని చేస్తూ వీలైనప్పుడల్లా ఆ దేవుడిని స్మరించుకుంటూ మనకి కుదిరినప్పుడు మాత్రం దేవుడి పూజలు చేస్తూ మంచి పనులు చేస్తూ ఉంటే ఆ దేవుడు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తాడు అని నేనైతే నమ్ముతాను. అయితే ఎప్పుడూ హైరాణ పడుతూ ఇంట్లో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఇలా హడావుడిగా పూజలు చేసుకోవడం కంటే వీలైనప్పుడల్లా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవడం మాత్రమే మంచిదని నేనైతే అనుకుంటాను. Video ఇప్పటిదాకా చూశారు అంటే ఈ Video మీకు ఎంతో కొంత నచ్చిందని, మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మనలాగా సఫర్ అయ్యే చాలా మందికి ఈ Video రీచ్ అవుతుందండి. ఫైనల్లీ మనం ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళని ఫేస్ చేసే ధైర్యం అయితే తెచ్చుకోండి. Please give your support and subscribe our channel.